హాయ్ అందరికీ. ఈ వీడియోలో చెప్పాను కదా నేను కొరియర్ తీసుకొని వస్తున్నానని. ఒక్కొక్కసారి ఆర్డర్స్ తీసుకున్నప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. ఇంట్లోనే ఉండి మనం ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నప్పుడు కొన్ని రిస్కులు చేయాలన్నమాట. నైన్ అవుతుంది కదా, నేనైతే ఆటో తీసుకొని ఇంటికి వెళ్తున్నాను. మా హస్బెండ్కి ఇంకా ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పారు, అందుకని చెప్పి నేను తనని డిస్టర్బ్ చేయలేదన్నమాట. పిల్లలకైతే ఫుడ్ పెట్టేసి వాళ్ళ చేత హోంవర్క్లు రాయించి వచ్చాను, అందుకే ఇంత టైం పట్టిందనమాట. నిజంగా నాకైతే లిటరల్లీ అసలు చాలా చాలా ఇదిగా అనిపించింది, అయ్యో నేను ఒక్కదాన్నే వస్తున్నాను అని చెప్పేసి. ఎందుకంటే చాలా చీకటిగా ఉంది అటంతా బస్ స్టాప్ వైపు. ఎప్పుడు మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం. తన ఆఫీస్ వర్క్ అయిన తర్వాత నన్ను తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడు ఇట్లాంటి కొరియర్స్ ఉన్నప్పుడు. USA క్లయింట్ చాలా అర్జెంట్ ఆర్డర్ అన్నారు, అందులో టైం చాలా తక్కువ లిమిట్ ఇచ్చారనమాట. అది ఇవ్వడం వల్ల నాకు ఇంత రిస్క్ అనిపించింది, ఫస్ట్ టైం ఇలాంటి ఆర్డరు. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్.